పేరు శ్రీహరి, నేను Telangana State Taekwondo general secretary, Jogulamba Gadwal జిల్లా టైక్వాండో అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. ఈరోజు జిల్లా టైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. ఇక్కడ టైక్వాండో మేము అయిజలో 1998లో మొదలు పెట్టడం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కొన్ని వందల మంది బ్లాక్ బెల్ట్స్ స్టూడెంట్స్, వారితో పాటు చాలామంది టైక్వాండో గేమ్ చాలా ఈ ప్రాంతంలో బాగా డెవలప్మెంట్ అయింది బాగా. ఈరోజు టైక్వాండో గేమ్ క్రీడలు ఎంత ఇంపార్టెంట్ అంటే చదువుతో పాటు క్రీడలు చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది పిల్లలు ఈ వీడియో గేమ్స్కి, మత్తు పదార్థాలకి, రకరకాల చెడు అలవాట్లకి అడిక్ట్ అయిపోయి జీవితాలు నాశనం చేసుకున్నటువంటి పరిస్థితి. కానీ ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్లో ఉన్న మరి స్పోర్ట్స్ మ్యాన్లో ఒక మంచి డిసిప్లిన్గా ఉంటారని చెప్పేసి మనం ఆ విషయాన్ని బలంగా నమ్మొచ్చు. అన్ని గేమ్, ఏ గేమ్ నేర్చుకున్న మనిషి ఫిజికల్గా మంచి ఫిట్గా ఉంటాడు, మంచి గుర్తింపు కూడా వస్తుంది. కానీ టైక్వాండో నేర్చుకోవడం వల్ల టైక్వాండో గేమ్ ఒక మంచి సెల్ఫ్ డిఫెన్స్ గేమ్. ఇది మంచి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు సెల్ఫ్ డిఫెన్స్ ఉన్నటువంటి గేమ్. ఇది టైక్వాండో ఒక రికగ్నైజ్డ్ గేమ్. ఈ టైక్వాండో స్పోర్ట్స్ కోటాలో 2% రిజర్వేషన్ కలిగి ఉంది. మరి ఆ స్పోర్ట్స్ కోటాలో ఈరోజు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎంతోమంది పిల్లలు పోలీస్ డిపార్ట్మెంట్లో, మరి ఇతరత్ర గవర్నమెంట్ ఉద్యోగాల్లో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సంపాదించి, మరియు పై చదువులకు చాలామంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, వేరే ఇతరత్ర వేరే చదువులకు కూడా మరి సర్టిఫికేట్ని స్పోర్ట్స్ కోటాలో ఉపయోగించుకొని చాలామంది ఫిజికల్ ఫిట్నెస్తో పాటు ఒక సెల్ఫ్ డిఫెన్స్తో పాటు సర్టిఫికేట్ని ఉపయోగించుకొని భవిష్యత్తు మంచి జీవిత నిర్మాణం చేసుకున్నటువంటి క్రీడాకారులు తైక్వాండోలో ఎంతోమంది ఉన్నారు. దానితో పాటు ఈ తైక్వాండో క్రీడ నేర్చుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి ఉద్యోగం రాకపోయినా ఈ గేమ్ నేర్చుకున్న ప్రతి ఒక్కరు మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళ స్వతహాగా సొంత వ్యాపారం అనుకోండి, మరి ఇతరత్ర బిజినెస్ ఏదైనా చేసుకొని మంచిగా హ్యాపీగా కూడా మంచి ఆత్మవిశ్వాసంతో మంచిగా బతుకుతారని చెప్పేసి తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమ్మాయిలపై జరుగుతున్న అగత్యాలకు అడ్డుకోవాలంటే మార్షల్ ఆర్ట్స్, టైక్వాండో క్రీడ చాలా ఇంపార్టెంట్. ఇటువంటి గేమ్ నేర్చుకున్నటువంటి అమ్మాయిలందరూ కూడా వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటారు, ఎంతో వాళ్ళ భవిష్యత్తుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాను.
One, 2, 3, 4, 5, 6, 7, నా పేరు మాస్టర్ షేక్ షావలి ఆచారి. తైక్వాండోలో మాస్టర్ దగ్గరనే దాదాపుగా ఒక 15 సంవత్సరాలుగా శిక్షణ తీసుకుంటున్నా. ప్రస్తుతం బ్లాక్ బెల్ట్ థర్డ్ డాన్ నేషనల్ రెఫరీగా కొనసాగుతున్నా. మారుతున్న సమాజం దాంట్లో భాగంగా పిల్లల యొక్క ఆరోగ్యం కానీ, అదేవిధంగా వ్యాయామం లేనటువంటి సమాజం వచ్చింది, ఇప్పుడు కాలం వచ్చింది. ఎందుకంటే మొబైళ్ళకి, బిజినెస్లకి అన్నిటికీ అలవాటు పడిపోయి ఆరోగ్యాన్ని ఈరోజు కొనుక్కునే పరిస్థితి ఉంది. అటువంటి తరుణంలో టైక్వాండో స్పోర్ట్స్ అనేది సమాజంలో ఒక ఐడెంటిటీని పెంచుతూ నాలాంటి ఎంతోమంది వ్యక్తులకు, నా ద్వారా మళ్ళీ చాలామంది విద్యార్థులు ఈరోజు దాదాపు అయిజలో 50 నుంచి 60 మంది ఇన్స్ట్రక్టర్స్, బ్లాక్ బెల్టర్స్ దాదాపు 30 మంది దాకా ఉన్నారు. మరి వారి ద్వారా పిల్లలు కూడా చాలామంది స్టూడెంట్స్ తయారవుతున్నారు. ముఖ్యంగా టైక్వాండో అంటేనే డిసిప్లిన్. అంటే టైక్వాండో స్టూడెంట్ అనేటోడు ఎక్కడ పోయినా సమాజంలో ఒక డిసిప్లిన్గా, క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఒక విద్యార్థిగా భవిష్యత్తులో ఎక్కడికైనా సరే ఏదైనా సాధించేటువంటి శక్తి ఈ టైక్వాండో గేమ్ వల్ల వస్తుంది. ఎందుకంటే బేసిక్సే. ఇప్పుడు నేను ఇవాళ రాజకీయంగా ముందుకు కొనసాగుతుండా అన్ని విధాలుగా అవకాశం కల్పించింది అంటే అది నాకు బేసిక్, నాకు తొలిమెట్టే నాకు ఈ టైక్వాండో మార్షల్ ఆర్ట్స్. అంటే ఇవాళ ఈ స్పోర్ట్స్ టైక్వాండో ఒలింపిక్ గేమ్లో ఉండడం వల్ల ఈరోజు చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లో రిజర్వేషన్ ఉన్నాయి. నేషనల్ సర్టిఫికేట్ కొట్టడం వల్ల, నేషనల్ సర్టిఫికేట్ రావడం వల్ల వీళ్ళు ఎంబీబీఎస్ సీట్లు కానీ, అదేవిధంగా పోలీసులు కానీ, ఎస్ఐలు, సిఐలు చాలామంది మా దగ్గర మాస్టర్ దగ్గర దాదాపు 10-20 మంది శిక్షణ పొందిన వాళ్ళు కానిస్టేబుల్స్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు. అదేవిధంగా ఎంబీబీఎస్ డాక్టర్ సీట్లు సంపాదించిన వాళ్ళు, ఇంజనీరింగ్ సీట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అంటే సమాజంలో ఇప్పుడు నడుస్తున్నటువంటి తీరు ఏదైతే చూస్తుందో వీడియో గేమ్స్ కానీ, డ్రగ్స్ కానీ, మత్తు పదార్థాలు కానీ, దీనికి బానిస అవుతున్నటువంటి వ్యక్తులను ఇవాళ మేము ఆ రోజు ఏ రోజు అయితే మాస్టర్ దగ్గర శిక్షణ స్టార్ట్ చేసినామో ఈ రోజు దాకా ఎవరు కూడా తైక్వాండోలో ఉన్నటువంటి 90% విద్యార్థులు అటువంటి అలవాట్లకు దూరంగా ఉండరు. ఒక 10% ఉండొచ్చు, నేను లేదను, కానీ 90% విద్యార్థులు క్రమశిక్షణగా ఈరోజు వాళ్ళ కుటుంబాలను జీవనం కొనసాగిస్తున్నారంటే దానికి మాత్రం టైక్వాండో అనేది చాలా ఉపయోగపడింది. అదేవిధంగా సమాజంలో ఒక గుర్తింపు తీసుకొచ్చింది టైక్వాండో. ఒకప్పుడు నేను శిక్షావళి అనేటోడు గుర్తింపు లేని వ్యక్తి, కానీ టైక్వాండో మాస్టర్గా నేను కొనసాగడం వల్ల, మాస్టర్ దగ్గర శిక్షణ తీసుకోవడం వల్ల సమాజంలో కూడా ఒక మాస్టర్ అనే ఒక బిరుదు, గౌరవం అటువంటిది లభించింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇప్పుడున్నటువంటి సమాజంలో పిల్లలు ఎవ్వరు కూడా వ్యాయామం సైడు పోతలేరు. ఎప్పుడు మొబైల్ గేమ్స్, వీడియో గేమ్స్, ఈ విధమైనటువంటి ఆన్లైన్ గేమ్స్ వచ్చి పిల్లల ఆరోగ్యం చెడిపోయి లక్షల కోట్ల రూపాయలు హాస్పిటల్లో తగలబెడుతున్నారు తప్ప పిల్లల భవిష్యత్తు ఆరోగ్యంగా ఉండాలంటే తల్లిదండ్రులు కూడా ఆలోచన చేసి ఈ విధమైనటువంటి గేమ్స్లో ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల పిల్లలు సెల్ఫ్ డిఫెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది. విద్యార్థులకు ఎవరికైతే కాన్ఫిడెన్స్ ఉంటుందో భవిష్యత్తులో ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఎదుర్కొనే కెపాసిటీ ఈ తైక్వాండో విద్యార్థులకు ఉంటుంది. భవిష్యత్తులో ఎంత బాధ వచ్చినా కూడా, ఎంత కుటుంబం భారం వచ్చినా కూడా, లేకుంటే ఆర్థికమైన భారాలు వచ్చినా, లేకుంటే సమాజంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా తైక్వాండో స్టూడెంట్ అనేటోడు తట్టుకొని నిలబడే కెపాసిటీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది గేమ్లో. ఎందుకంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు పెరుగుతుంది? మనం కాంపిటీషన్ తీసుకెళ్తాం, వాడు మెడల్ కొట్టాలి, ఈరోజు ఓడిపోయినా రేపు కొట్టాలన్న తాపత్రయం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. రేపు గోల్స్ అనేటివి రోజుకు ఒక గోల్, స్టేట్ మెడల్ కొట్టాలి, నేషనల్ మెడల్ కొట్టాలి, ఇంటర్నేషనల్ మెడల్ కొట్టాలి, ఈ విధంగా గోల్స్కి రీచ్ కావడం వల్ల భవిష్యత్తులో కూడా ఎదగడానికి ఒక మంచి ఒక ఆయుధంగా తైక్వాండో గేమ్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి పేరెంట్స్ కానీ అందరికి కూడా ఒక రిక్వెస్ట్, పిల్లలు మారుతున్న సమాజంలో పిల్లలు ఒక తప్పుదోవ పోకుండా ఒక మంచి తైక్వాండో గేమ్ నేర్చుకోవడం వల్ల పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆశిస్తున్నా. మరి ఈ స్టూడెంట్స్ని కూడా ఇంత పెద్ద ఎత్తులో రాష్ట్రంలో కూడా తైక్వాండో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున లేదు. జోగులాంబ గద్వాల జిల్లాలో మాస్టర్ శ్రీహరి మాస్టర్ ఇక్కడ స్టార్ట్ చేసి దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది. మరి 25 సంవత్సరాలు దాదాపు అంటే వేలాది మంది స్టూడెంట్స్ కూడా ఒక మంచి భవిష్యత్తులో క్రమశిక్షణ కొనసాగుతున్నారు. ఇప్పటికి కూడా ఎక్కడెక్కడో విదేశాల్లో చదువుకున్న వాళ్ళు కూడా మాస్టర్కి అప్పుడప్పుడు ఎయిర్పోర్ట్లో కనపడి కూడా ఎంతో గౌరవం ఇస్తారు. అంటే ఆ డిసిప్లిన్ అనేది పునాది వేసినప్పుడు అంత స్ట్రాంగ్ వేయడం వల్ల ఈరోజు చాలా క్రమశిక్షణగా తైక్వాండో విద్యార్థులు మరి సమాజంలో వెలుగుతున్నారు. ఇటువంటి వ్యక్తులు సమాజానికి మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. కాబట్టి ఒక సమాజాన్ని మంచిగా తీర్చిదిద్దే వైపుగా మాస్టర్ కొనసాగుతున్నందుకు మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా తల్లిదండ్రులు ఈ విధమైనటువంటి గేములను ప్రోత్సహించడం వల్ల పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తున్నాను.
మామూలు ఎంత క్లాస్?